మంచి కాపరి అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభములు తెలియజేయచ్చు. ఈరోజు దేవుని వాక్యము ఇరవై మూడవ కీర్తన ఐదవ వాక్యము. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, దావీదు జీవిత అనుభవంలో జరిగినటువంటి గొప్ప కార్యమును ఈ వాక్యము వివరిస్తూ ఉంది. శత్రువుల ఎదుట భోజనము సిద్ధపరచడం అంటే దేవుడు కాపరిగా మాత్రమే కాకుండా ఆతిథ్యం ఇచ్చేవానిగా కూడా మనకు కనబడుతూ ఉన్నాడు. అది కూడా మన శత్రువుల ఎదుట మనలను కాపాడు కాపరి, రక్షించు కాపరి, మనకు అండగా నుండు గొప్ప కాపరిగా దేవుడు ఉన్నాడు. అందుకే దావీదు ఇట్టి గొప్ప కాపరిని కలిగి ఉన్నాడని సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఏ విధంగానైతే గొర్రెల కాపరి తన దొడ్డు కర్రతో మందను కాపాడి శత్రు జంతువులన్నిటి నుండి మందకు అపకారము కలగకుండా సంరక్షించి తన మందకు ఆహారమును పొందుపరచునో, అదే విధముగా దావీదు తన దేవుణ్ణి గొప్ప కాపరిగా కలిగి ఉండుటను వివరిస్తూ ఉన్నటువంటి అనుభవమే ఈ కీర్తన. శత్రువు నిన్ను తాకడానికి ముందు నీ కాపరిని కాపరి యొద్ద జయించి నీ వద్దకు రావాలి. అంతటి గొప్ప ఆశ్రయదుర్గముగా మన ప్రభువు మనకు కాపరిగా ఉన్నాడు, కాపాడుతున్నాడు. ఇక నిండిన పొంగి పొరలేటటువంటి అనుభవము దావీదుది. గొర్రెలను మేపుతూ గొర్రెలకు కాపరిగా ఉన్నటువంటి దావీదు రాజుగా మారడం ఒక నిండైనటువంటి ఆశీర్వాదం. బాలుడైనటువంటి దావీదు బహుపరాక్రమశాలైనటువంటి గొల్యాతును జయించడము, హతము చేయడము ఒక నిండైనటువంటి పొంగి పొరలే అనుభవం. సౌలు వేల కొలదియు దావీదు పదివేల మంది కొలదియు హతము చేసెను అన్నటువంటి జనుల యొక్క నినాదము పాడి కొనియాడము పొంగి పొరలేటటువంటి అనుభవం. ఎనిమిది మంది కుమారులలో దావీదునే దేవుడు ఎన్నుకొని ప్రవక్త ద్వారా నూనెతో అభిషేకించడము నిండైనటువంటి అనుభవము, పొంగి పొరలేటటువంటి అనుభవము. అవును క్రీస్తునందు ప్రియులారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో దేవుడు నిండైనటువంటి పొంగి పొరలేటటువంటి అనుభవంలోనికి, ఆశీర్వాదంలోనికి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు దేవుని పక్షాన నిలబడగలిగితే దావీదు వలె పొంగి పొరలేటటువంటి ఆశీర్వాదాలు, నిండైనటువంటి ఆశీర్వాదాలు నీవును పొందుకొనగలవు. ఆమేన్.
ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరుడు. God bless you all.